ప్రేమంతో తెలుగు ప్రేక్షకులని ఫిదా చేసింది సాయి పల్లవి. ఈ ప్రేమ కోసం టాలీవుడ్ దర్శక నిర్మాతలు క్యూ కడుతున్నారు. ఇప్పటికే రవితేజ, ఎన్టీఆర్ సినిమాలో హీరోయిన్గా ఎంపికైంది. మరికొన్ని క్రేజీ ప్రాజెక్టులు చర్చల దశలో ఉన్నాయి. ప్రేక్షకుల సంగతి పక్కన పెడితే Tollywood star comedian Vennela Kishore Sai Pallavi అందానికి తట్టుకోలేకపోతున్నాడట. ఎర్రటి చీరలో అందాలను ఆరబోస్తున్న సాయి పల్లవిపై మనసు పారేసుకున్నాడు. ఆగలేక తన కోరికని ట్విట్టర్ ద్వారా సాయి పల్లవికి తెలియజేశాడు కూడా. రెండు కళ్లలో లవ్ సింబల్స్తో కూడిన ఎమోజీలను పెట్టి ప్రేమను చాటుకున్నాడు. ఇదో రకం లవ్ ప్రపోజల్ అంటున్నారు. ఈ కమెడియన్ ప్రేమపై మలయాళ బ్యూటీ ఎలా స్పందిస్తుందని ఆసక్తిగా మారింది. ఆమె రియాక్షన్ చూసి ముందుకు వెళ్లాలని వెన్నెల కిషోర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ముద్దుగుమ్మ చీకొడితే ఇదంతా సరదా కోసమే చేశానని మరో ట్వీట్ వదిలేందుకు ప్లాన్ చేసుకున్నాడు ఈ కమెడియన్. ఇక శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఫిదాలో వరుణ్ తేజ్కి జంటగా నటిస్తోంది సాయి పల్లవి. ఇటీవలే ఎన్టీఆర్, రవితేజ సినిమాల్లోనూ హీరోయిన్గా ఎంపికైంది. మొత్తానికి రెండు వేల పదిహేడులో క్రేజీ హీరోయిన్స్లో ఒక్కరిగా నిలవనుంది Sai Pallavi. Thanks for watching. Please subscribe our channel.